రేపు శుక్రవారము, అలానే కాకుండా మనకు akshaya tritiya కాబట్టి ఏంటంటేనండి రాగి చెంబులో ఇది ఒకటి వేసి లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలు, మీ ఇంట్లోకి నోట్ల కట్టలు వచ్చి పడుతూనే ఉంటాయి. అలానే కాకుండా akshaya tritiya శుక్రవారంతో రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. చాలామంది కూడా ఈరోజు ఏంటంటే బంగారం కొంటూ ఉంటారు. బంగారం కొనలేని వారు, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదని బాధపడేవారు ఈ యొక్క పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఏంటంటే మీరు బంగారం కొనే స్టేజ్కి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాగి చెంబులో ఈ వస్తువుని వేసేసి చక్కగా ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా బంగార యోగం అనేది కలుగుతుంది. బంగారం కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఈరోజు ఏంటంటేనండి నార్మల్గా బంగారం కొనటం మన ఆనవాయితీ. చాలామంది కూడా ఈరోజు బంగారం కొంటూ ఉంటారు. బంగారం కానీ వెండి కానీ ఇలా కొంటూ ఉంటారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు ఇలా కొనుగోలు చేస్తూ ఉంటారు కదా. కానీ కొంతమందికి ఏంటంటే మనలాంటి వాళ్లకు అంటే కొంతమంది అంటే కొనలేకపోతారు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం కానీ ఇప్పుడు ఉండే బంగారం రేటు ప్రకారం కానీ బంగారం కొనలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చాలా చక్కగా అంటే ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి మీరు ఈ విధంగా అయితే ఆచరించండి. కేవలం రాగి చెంబు అందరి ఇళ్లలో ఉంటుంది. రాగి చెంబు అనేది ఏంటంటే రాబడిని పెంచుతుంది. అలానే కాకుండా ఏంటంటే చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సులభంగా కలగటానికి కూడా మనకు రాగి చెంబు పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. రాబడి విపరీతంగా పెరగటానికి కూడా రాగి చెంబు మనకు ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెప్తున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. మీరు ముఖ్యంగా ఏంటంటేనండి ఉదయం అంటే ఈరోజు నార్మల్గా వచ్చేసి శుక్రవారము, అలానే కాకుండా మే 10వ తేదీ శుక్రవారం akshaya tritiya, ఈ రెండు మనకు బ్రహ్మాండంగా కలిసి వచ్చాయన్నమాట. ఆ అమ్మవారి అనుగ్రహంతో పాటు అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో పాటు ఎల్లప్పుడూ కూడా బంగారం కొంటూనే ఉండాలి. ధనానికి లోటు రాకూడదంటే ఈ పనిని చెయ్యండి. నార్మల్గా ఏంటంటే చాలామంది కూడా అంటే akshaya tritiya రోజు బంగారం కొనాలని ఆనవాయితీ ఉందని బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి చెప్పుకోవాలంటే ఈ రోజు ఏంటంటే కనుక బంగారం కొనలేని వారు కొన్ని లక్ష్మీదేవికి సంబంధించిన వస్తువులు కూడా ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల కూడా బంగారం కొన్నంత సరి సమానమని మనకు పండితులు స్పష్టంగా చెప్పటం జరుగుతుంది. కాబట్టి అలా కూడా అమ్మవారికి ఇష్టమైన వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక దానితో పాటు మీరు ఏమి చెయ్యలేము అంటే మనం ఏమి చేసుకోలేము, ఏమి చెయ్యలేము, కనీసం కొన్ని పరిహారాలైనా సరే పాటించుకుంటే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ రాగి చెంబు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. నార్మల్గానే మన ఇంట్లో మనం శుక్రవారం రాగి చెంబు పరిహారం చేస్తాము. కానీ అది లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించడానికి, ఇదేంటంటే డబ్బుకు సంబంధించిన సమస్యను తీర్చడానికి, డబ్బుని మన ఇంటికి రప్పించడానికి, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక బంగారం కొనే యోగం మనం కలిగించుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. మనం శుక్రవారం రోజు ఉదయాన్నే లేచి చక్కగా అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని ఈరోజు చక్కగా ఉతికిన బట్టల్ని ధరించి లక్ష్మీదేవిని పూజించటం. అంటే గుమ్మానికి కొంతమంది అంటే తోరణాలు కట్టుకుంటారు, ఇలా ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది తోరణాకులు కట్టుకోరు, అది ఎవరిష్టం వాళ్ళది కదండి. ఈ రోజు మీరు ఏంటంటే కనుక చక్కగా ఉతికిన బట్టలు ధరించి లక్ష్మీదేవిని పూజించండి. ఈరోజు అమ్మవారికి చక్కగా ఏంటంటే ఆవు నేతితో దీపారాధన చెయ్యండి. ఆవు నేతితో దీపారాధన చేసిన తర్వాత లక్ష్మీదేవికి పుష్పాలను సమర్పించి అమ్మని చక్కగా నమస్కరించుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా పూజించుకుని అనంతరం ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది చాలా చిన్న పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారము, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన పరిహారం కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మనకంతా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని చెప్పటం జరుగుతుందన్నమాట. రాగి చెంబు చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా రాగి చెంబునే తీసుకోవాలి. ఒకవేళ రాగి చెంబు లేకపోతే రాగికి సంబంధించిన వస్తువు, అది అంటే మనకు నార్మల్గా ఏంటంటే బౌల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదండి, వాటిని కూడా తీసుకోవచ్చు. లేదంటే రాగి గ్లాస్ ఉంటుంది కదా, అదైనా సరే మీరు తీసుకోండి. ఏదైనా సరే రాగి చెంబు, రాగి గ్లాసు, రాగి అంటే గిన్నెలాగా చిన్నది కటోర అంటాం కదా మనము, బౌల్ అంటాము, అదైనా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత అందులో వచ్చేసి ఏంటంటే చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, ఆ యొక్క మనం తీసుకున్న పాత్రని బట్టి అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, అలాగే కొన్ని అక్షంతలు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొంచెం గంధము. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నల్ల పసుపు. నల్ల పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా, నల్ల పసుపు బంగారముతో సరి సమానమైనది అని చెబుతూ ఉంటారు. నల్ల పసుపు చాలా శక్తివంతమైనది. నల్ల పసుపుతో పరిహారము చేస్తే ఖచ్చితంగా బంగారం కొనే అంత స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. నల్ల పసుపు చాలా పవిత్రమైనదిగా కూడా పరిగణించబడుతుంది. నల్ల పసుపుతో ఇలా పరిహారాలు చేసినా, అలానే కాకుండా నల్ల పసుపు అంటే కొన్ని పరిహారాలకు మనం వాడుకున్న ఇలాంటి తిదివార నక్షత్రాలు, ముఖ్యంగా akshaya tritiya కలిసి వచ్చినప్పుడు నల్ల పసుపుతో పరిహారం చేస్తే బంగారం కొనే స్థాయికి వెళ్ళటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ధనాన్ని కూడా రప్పించుకునే అంత అంటే మనకు యోగం అనేది కలుగుతుందన్నమాట. అలా మనం ఏంటంటే ఇలా యోగాలను కలిగించుకోవటానికి, ముఖ్యంగా అమ్మవారి అనుగ్రహం కలిగించుకోవటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక దైవ బలాన్ని మనం పెంచుకోవటానికి, మన ఇంట్లోకి అంటే లేని దాన్ని కూడా మనం తెచ్చుకోవటానికి, ఆకర్షించుకోవటానికి నల్ల పసుపు అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. నల్ల పసుపుకు చాలా శక్తి ఉంటుందండి. నల్ల పసుపు కొన్ని అతేంద్రియ శక్తులతో కలిసి ఉంటుంది కాబట్టి నల్ల పసుపుతో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించటం అనేది జరుగుతుందని మనకు పండితులే చెబుతున్నారు. కావున ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఇలా మీరేంటంటే కనుకనండి చక్కగా ఒక చిన్న రాగి చెంబు కానీ రాగి గ్లాసుని కానీ తీసుకొని చిటికడంత కుంకుమ పసుపు దాన్ని శుభ్రం చేసుకోండి. ముందుగానే శుభ్రం చేసిన తర్వాత చిటికడంత కుంకుమ పసుపు గంధము, అందులో కొన్ని అక్షంతలు, ఆ తర్వాత ఈ యొక్క చిన్న నల్ల పసుపు కొమ్ము. ఇదేంటంటే మనకు సూపర్ మార్కెట్లలో కానీ లేదంటే బయట ఎక్కడైనా దొరుకుతుందండి. ఎక్కడ అంటే మనకు నార్మల్గా ఎక్కడైతే అమ్ముతూ ఉంటారో ఈ నల్ల పసుపు అక్కడికి వెళ్ళేసి తెచ్చుకోండి. అక్కడి నుంచి తెచ్చుకొని మనం ఏంటంటే చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని రాగి చెంబుని అందులో ఈ వస్తువులను వేసేసి అమ్మవారి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే మేము బంగారం కొనలేకపోతున్నాం తల్లి, మాకు బంగారం కొనే అంత స్తోమత లేదు, ఇదే బంగారంగా మేము భావిస్తున్నాము, ఇంతకు ఇంత మా బంగారం పెరిగేలాగా చూడు, ఇంతైనా సరే మేము బంగారం కొనేలాగా చూడు అనేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని అనంతరం అమ్మవారి పటం ముందు పెట్టుకొని చక్కగా ఏంటంటే దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకోవాలి. ఆ తర్వాత ఆ రాగి చెంబుని చక్కగా అలాగే ఉంచుకోండి. ఆ అనంతరం వచ్చేసి అందులో ఉండే నల్ల పసుపు నుండి ఒక రోజు మొత్తం గడిచిపోయిన తర్వాత ఆ నల్ల పసుపుని తీసుకుని మీరు బీరువాలో పెట్టుకోవచ్చు, ధనం దాచే చోట ఎక్కడైనా సరే పెట్టొచ్చు, కుబేర స్థానంలో కూడా పెట్టొచ్చు. అంటే కుబేర స్థానం అంటే డబ్బు దాచే ప్రదేశాన్ని మనం కుబేర స్థానం అంటాము. అక్కడ కూడా ఈ నల్ల పసుపుని దాచుకోవచ్చు. లేదంటే మన పూజ గదిలోనే మనం పెట్టేసుకుని వదిలేసుకోవచ్చు. అలా పెట్టినా కూడా మనకు ఫలితాలు అయితే అధికంగా వస్తాయని మనకు పురాణ గ్రంథాలు, శాస్త్రాలు, పండితులు చెబుతున్నారనమాట. ఎందుకంటే నల్ల పసుపుకు అంత శక్తి ఉంటుందన్నమాట. నల్ల పసుపు కొన్ని అతేంద్రియ శక్తులతో పాటు దీనికి ఏంటంటే ధనాన్ని ఆకర్షించే శక్తి ఒకటి ఉంటుంది. అలానే డబ్బుని అంటే ఎక్కువగా రప్పించుకునే శక్తితో పాటు బంగారం కొనలేకపోతున్నాం, బంగారం బీరువాలో పెడితే తాకట్లోకి వెళుతుంది, బంగారం ఉన్నప్పటికీ కూడా మేము అంటే స్తోమత లేదు, మా దగ్గర ఉన్న డబ్బున్నా కానీ కొనలేకపోతున్నాం అనుకునే వారికి కూడా బంగార యోగం కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ akshaya tritiya నుంచి మళ్ళీ akshaya tritiya లోపు మీరు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అంటే అది చిన్నదో కానీ పెద్దదో కానీ బంగారం అయితే కొనుగోలు చేయటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. రాగి చెంబే కదా, రాగి చెంబులో ఈ వస్తువులను వేసి మనం అమ్మవారి పటం ముందు పెడితే ఫలితాలు వస్తాయా అంటే 100కి 100% ఫలితాలు వస్తాయని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందులో మనకేంటంటేనండి నల్ల పసుపు లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. పసుపు అంటేనే అమ్మవారికి ఇష్టము కాబట్టి పసుపు అమ్మవారి ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఈ పసుపుని అమ్మవారికి సమర్పించడం వల్ల అయితే మనకు మంచి జరుగుతుంది. ఆ పసుపు అంటే లక్ష్మీదేవి స్వీకరిస్తుంది అనమాట. దానికి అంత రెట్టింపు అంటే మనకు బంగారాన్ని ఇస్తుంది. ఒక చిన్న ముక్కని తీసుకోండి, నల్ల పసుపు అనేది దొరుకుతుందండి నార్మల్గా బయట. ఆ నల్ల పసుపుని తెచ్చుకొని మనం పరిహారం చేయొచ్చు. అది ఒరిజినల్ దా డూప్లికేట్ దా అంటే కనుక నార్మల్గా ఏంటంటే మనకు మంచిదే దొరుకుతుంది. ఎక్కడైతే పూజ సామాన్లు అమ్ముతారో అక్కడ నల్ల పసుపు కూడా అమ్ముతూ ఉంటారు కాబట్టి అక్కడ నుంచి మీరు కొంచెం అంత తెచ్చుకోండి. తెచ్చుకొని పరిహారం అనేది చేయండి. నీళ్లు మాత్రం పొయ్యకండి, ఎందుకంటే నీళ్లు పోస్తే పసుపు అనేది తడిచిపోతుంది కాబట్టి నీళ్లు పోయకుండా అందులో ఈ మంగళకరమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో పసుపు కుంకుమలతో పాటు అక్షంతలు అలాగే గంధంతో పాటు ఈ నల్ల పసుపు ఇవి వేసి మనం చక్కగా ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. అందులో ఒక పుష్పాన్ని కూడా వేసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అది చిన్న గిన్నె అంటే బౌల్ కానీ, లేదంటే ఒక చెంబు కానీ, రాగి చెంబు చిన్న సైజులో ఉండే చెంబు కానీ, లేదంటే నార్మల్గా రాగికి సంబంధించిన పాత్ర కానీ ఏదైనా సరే తీసేసుకొని ఈ పనిని చెయ్యొచ్చు. ఒక రోజు మొత్తం గడిచిపోవాలి. ఇప్పుడు మనం ఉదయం 10 గంటలకు మనం పూజ చేసి పరిహారాన్ని అమ్మవారి పటం ముందు పెట్టుకున్నా, లేదంటే పూజ గదిలో పెట్టుకున్నా, లేదంటే 11 గంటలకు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ సమయంలో పెట్టినా మళ్ళీ ఉదయం అంటే ఇప్పుడు మనము శుక్రవారం akshaya tritiya అయితే శనివారం రోజున మళ్ళీ అదే సమయానికి తీసేసి చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఒక దీపారాధన చేసి రాగి చెంబులో నుంచి అందులో నుంచి మనం ఏంటంటే కేవలం నల్ల పసుపును మాత్రమే తీసుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఒక చెట్టు మొదట్లో పోసేస్తే సరిపోతుందన్నమాట. లేదు మేము ఇలాగే ఉంచుకుంటామంటే ఆ చెంబుతో సహా తీసుకెళ్ళి మీరు బీరువా పైన కూడా పెట్టుకోవడం వల్ల కూడా మీకు అంటే మీరు ఏదైతే కొనాలనుకుంటున్నారో బంగారం కానీ డబ్బుని ఆకర్షించుకోవటం కానీ ఇవి జరగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఇలా కూడా మీరు ఆచరించవచ్చు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా కూడా మీరు పాటించండి, చక్కగా ఫలితం పొందండి. అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే కలిగించుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం చాలా చాలా ముఖ్యం అన్నమాట. ఎవరికైతే లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలుగుతాయో, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందో వారికంతా కూడా మంచి జరగటం అనేది జరుగుతుందన్నమాట. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో పాటు వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అది ఏదో ఒక రూపంలో, అంటే డబ్బు రూపంలో కావచ్చు, బంగారు రూపంలో కావచ్చు, వస్తు వాహన రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో అమ్మవారి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారం అయితే శుక్రవారం akshaya tritiya రోజున మర్చిపోకుండా చేయండి. చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. దీన్ని మాత్రం వదులుకోకండి. నార్మల్గా ఏంటంటే కొంతమంది దగ్గర నల్ల పసుపు ఉంటుంది, అంటే ఉంటూ ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. కానీ మీరు అప్పటికప్పుడు కూడా తెచ్చుకొని ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ చేయొచ్చు. ఉదయమే చేయాలని రూల్ ఏమీ లేదు, సాయంత్రమే చేయాలని అలా ఏమీ లేదనమాట. అది మన ఇష్టాన్ని బట్టి మనం ఎప్పుడు చేసిన ఫలితం అయితే వస్తుంది. కానీ ముఖ్యంగా ఇలా akshaya tritiya రోజు కలిసి వచ్చినప్పుడు చేసుకుంటే మాత్రం మనకు ఫలితాలు అయితే అధికంగా వస్తాయన్నమాట. ఇలా ఈ చిన్న పరిహారం అయితే ఈ రోజున మీరు ఆచరించండి. ఈ పరిహారం మరి మేము చెయ్యలేకపోతున్నామండి, చెయ్యలేమండి, మరి మేమేం చెయ్యాలండి అంటే కనుక అమ్మవారికి సంబంధించిన వస్తువు అండి, ఏదైనా పర్వాలేదు. మీరు ఈరోజు గుర్తు పెట్టుకోండి, అమ్మవారికి సంబంధించిన వస్తువులు అంటే కనుక ఈరోజు మనం బంగారం కొనలేకపోతున్నాం కదా, వెండి సైజులో ఉండేది అంటే కొంతమంది వెండి కొనుగోలు చేసేంత స్థాయిలో ఉంటారు, కొంతమంది చెయ్యలేరు కదా. అది కూడా అలా లేని ఎడల కానీ, అలా చేసుకోలేని ఎడల కానీ మీ ఇంట్లో ఒకవేళ తాబేలు బొమ్మ లేదనుకోండి, ఆ తాబేలు బొమ్మని అయినా సరే ఈరోజు మీరు తెచ్చుకోవచ్చు ఇంటికి. అంటే ఇలా మనకేంటంటే గోల్డ్ రంగులో ఉంటుందన్నమాట. అంటే నార్మల్గా ఇత్తడిలో ఉంటుంది తాబేలు బొమ్మ, స్టీల్లో కూడా ఉంటుంది. ఇలా స్టీల్లోదైనా సరే ఇత్తడిలోదైనా సరే తాబేలు బొమ్మనైనా సరే ఇంటికి కూడా ఈ రోజున తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల కూడా కుబేరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి ఆది దేవత, అంటే సంపాదనకు అధిదేవతగా పరిగణించబడుతుందన్నమాట. ఐశ్వర్యం, డబ్బు, బంగారం, హోదా ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవి నుంచి మనకు వస్తాయండి. కాబట్టి లక్ష్మీదేవిని ఈరోజు ధనంతో అంటే అలంకరించుకుని అమ్మవారిని పూజించడం అనేది జరుగుతుందన్నమాట. బంగారం మనం బయటి నుంచి కొని తెచ్చుకున్న తర్వాత కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజించుకుని అనంతరం మనం ధరించుకుని ఆ తర్వాత దాన్ని దాచుకుంటాం. ఇలా కూడా కొంతమంది చేస్తూ ఉంటారు కదా. అలా మనకు కుదరని పక్షాన ఈ రాగి చెంబు పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ అది చేసుకోలేకపోతే తాబేలు బొమ్మని తెచ్చేసి అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని అనంతరం దాన్ని మనం ఒక రూమ్లో ఎక్కడైనా సరే మనకు తోచిన దగ్గర పెట్టుకోవచ్చు. అలా కూడా మనకైతే ఫలితాలు వస్తాయి. లేదంటే లక్ష్మీదేవికి సంబంధించిన గవ్వలు, గోమతి చక్రాలు మనం చెప్పుకున్నాం కదా ముందు వీడియోలో, అలాంటివైనా సరే మీరు తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వల్ల కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులే చెబుతున్నారు. కావున ఈ రోజున మాత్రం మీరు చక్కగా అండి వదులుకోకుండా ఈ పరిహారంతో పాటు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. మీకు మంచి జరిగి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.